అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రం యావత్తు కూడా సంబరాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఏదైతే ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలన పోయి నవ్యాంధ్ర నిర్మాత చంద్రబాబు నాయుడు గారి పాలన వచ్చిందని ఒక సంతోషంతో పాటు ఇచ్చినటువంటి ఐదు గ్యారెంటీల్ని, ఎందుకంటే మొదటి సంతకంతోనే ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఐదు హామీలను కూడా ఈరోజు అమలు చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉంటే, దీనిలో ప్రధానంగా ఏదైతే తెలుగుదేశం పార్టీ తన పేటెంట్గా ఈ రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో కూడా చరిత్రలో నిలిచిపోయే విధంగా పరిచయం చేసినటువంటి పెన్షన్లు ఏవైతే ఉన్నాయో సామాజిక భద్రతా పింఛన్లని అన్న నందమూరి తారక రామారావు గారు ఈ దేశంలో ప్రవేశపెట్టినటువంటి సందర్భం తెలుగుదేశం పార్టీకి మాత్రమే పెన్షన్ల మీద పేటెంట్ ఉందనే విషయం మనందరం కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చరిత్ర ఒకసారి తిరగేసినప్పుడు అన్న నందమూరి తారక రామారావు గారు ముప్పై రూపాయలు పెన్షన్ ఇస్తే దాన్ని పది సంవత్సరాల తర్వాత డెబ్బై ఐదు రూపాయలు చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చేసిందో కేవలం నలభై ఐదు రూపాయలు మాత్రమే పెంచినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఆ డెబ్బై ఐదు రూపాయలని చంద్రబాబు నాయుడు గారు రెండు వందల రూపాయలు చేసినటువంటి పరిస్థితి. దాంతోపాటుగా గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి పెన్షన్లు రెండు వేల నుంచి మూడు వేలు పెంచుతారని ఊదరగొట్టి ఆ మూడు వేల రూపాయలను కూడా దశల వారీగా పెంచినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. వృద్ధులు, వికలాంగులు, అదేవిధంగా వితంతువులు అందరూ కూడా ఆ పెన్షన్ కోసం ఎదురు చూసి అప్పుడు రెండు వందల యాభై, అప్పుడు రెండు వందల యాభై అని సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయల చొప్పున పెంచి ఆఖరణ దిగిపోయే ముందు మూడు వేలు చేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కానీ చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అనౌన్స్ చేసిన తర్వాత ఆ సూపర్ సిక్స్లో భాగంగా నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తానని చెప్పడమే కాకుండా అధికారంలో లేని మూడు నెలలు కలిపి రేపు ఒకటో తారీఖున ఏడు వేల రూపాయలని ఇవ్వడానికి క్యాబినెట్ కూడా ఆమోదం తెలియజేసినటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రత్యేకంగా వృద్ధులు కానీ, దివ్యాంగులు కానీ, వితంతులు కానీ ఎవరైతే సామాజిక బ పెన్షన్ల మీద, భద్రతా పెన్షన్ల మీద ఆధారపడి ఉన్నటువంటి వ్యక్తులు ఈరోజు ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు చేసిన దాన్ని చూసి హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. దాంతోపాటుగా జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో గత నెలలో ఏది ఎన్నికల సమయంలో కోడున్న సమయంలో ఈ పెన్షన్లు ఇంటింటికి పంపించేటటువంటి పెన్షన్లు కావాలని ఎన్నికల స్టంట్ కోసం ఆపినందువల్ల దాదాపు యాభై నుంచి ఎనభై మంది వృద్ధులు మరణించినటువంటి పాపం కూడా జగన్మోహన్ రెడ్డి వెంటాడిందనే విషయం కూడా జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే హామీ ఇవ్వటం, హామీ తప్పుకోవటం జగన్మోహన్ రెడ్డికి అలవాటు అయినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఎందుకంటే అనేక హామీలు ఇవ్వటం, ఏ మేనిఫెస్టో నూటికి తొంభై శాతం అమలు చేశానని గొప్పలు చెప్పుకునే జగన్, నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఏ హామీ నువ్వు అమలు చేసావో చర్చకు నేను సిద్ధంగా ఉన్నాను, నువ్వు సిద్ధమా కాదనేది చెప్పాల్సినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈరోజు ఈ పెంచినటువంటి నాలుగు వేలలోనే దాదాపుగా చంద్రబాబు నాయుడు గారే రెండు వేల ఎనిమిది వందల నలభై ఐదు రూపాయల పెన్షన్ని, మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు ఈ నాలుగు వేల పెన్షన్ పెంచిన తర్వాత కూడా ఆయన చంద్రబాబు నాయుడు గారు ఎంత ఇచ్చారంటే రెండు వేల ఎనిమిది వందల నలభై ఐదు రూపాయలు ఆయన చేతుల మీదుగా పెంచారు తప్ప మిగతా అందరు కలిసి పెంచిన కేవలం పన్నె పదకొండు వందల చిల్లరే. ఎందుకంటే ఈరోజు పెద్ద ఎత్తున ఈ వృద్ధులు కానీ, వితంతువులు కానీ, దివ్యాంగులు కానీ వీళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. గతంలో కూడా ఒంటరి మహిళలకు కూడా పెన్షన్ ఇవ్వాలనే ఒక సామాజిక బాధ్యత చంద్రబాబు నాయుడు గారికే ఉంది. అలాంటి బాధ్యత ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తూ ఉన్న సందర్భంలో ఈరోజు ప్రజలందరూ కూడా ఒకటే మనవి చేస్తూ ఉన్నాం, ఈ ప్రభుత్వం పూర్తిగా ప పనిచేసే విధంగా మీరు అందరూ కూడా సహకరించండి, ప్రభుత్వాన్ని దీవించండి. చంద్రబాబు నాయుడు గారు పది కాలాల పాటు ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం తప్పిస్తున్నటువంటి నాయకుడు. అలాంటి నాయకుడికి ఈరోజు అప్పుడే మొదలుపెట్టారు. ఏది పదవి పోయినటువంటి పది రోజులు కూడా అవ్వలేదు, పది రోజుల్లోనే ఈరోజు మొదలుపెట్టేసి అది ఎప్పుడు చేస్తావు, ఇది ఎప్పుడు చేస్తావు అని పేర్ని నాని లాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. సూపర్ సిక్స్ గురించి పేర్ని నానికి అర్థమైనట్లేదు. ఎందుకంటే ఆ సిక్స్ తగిలి పూర్తిగా మెదడు కూడా పాడైపోయి ఏం మాట్లాడుతున్నాడో తెలియనటువంటి పరిస్థితుల్లో ఈరోజు వైకాపా వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ ఒకటే చెప్తా ఉన్నా, ఇప్పటికైనా నోరును అదుపులో పెట్టుకోండి, ఈ ప్రభుత్వానికి సహకరించండి. వృద్ధులు, వితంతువులు ఎవరైతే పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపడం కోసం, వాళ్ళు బరువు కాదు, ఈ ప్రభుత్వానికి బాధ్యత అనేది చంద్రబాబు నాయుడు గారు గుర్తించారు. ఎవరైనా సరే వృద్ధులను కానీ, వితంతువులు కానీ, దివ్యాంగులను కానీ బరువుగా భావించే వాళ్ళందరికీ కూడా ఆర్థిక భరోసా కల్పిస్తే, సామాజిక భద్రత కల్పిస్తే వాళ్ళు బరువు కాదు, ఆ కుటుంబం యొక్క బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకొని ఈ ప్రభుత్వం ద్వారా ఆ కుటుంబాలకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ అందించి ఆ నాలుగు వేల రూపాయల పెన్షన్ ద్వారా వాళ్ళు బరువుగా భావించకుండా బాధ్యతగా భావిస్తారని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చేసినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ల విషయంలో చేసినటువంటి విధానం. ఎందుకంటే ఆ రోజు రెండు వేలు పెన్షన్ ఇస్తూ ఉంటే దశల వారీగా పెంచుకుంటూ పోతానన్నాడు ఆయన. నవరత్నాల్లో కానీ ఇతరత్ర కానీ మూడు వేలు పెంచుతున్నామని స్పష్టంగా చెప్పి ఈ దశల అనే మాట ఎక్కడా లేదు, ఆయన కావాలని దశల వారీగా పెంచుతున్నామని చెప్పి చేసినటువంటి పరిస్థితి. అంతేకాక రెండు వేల పద్నాలుగు జూన్ నాటికి ముప్పై తొమ్మిది లక్షలు ఉన్న పెన్షన్ని చంద్రబాబు నాయుడు గారు యాభై నాలుగు లక్షల ఇరవై ఐదు వేలకు పెంచినటువంటి పరిస్థితి. అదే కాకుండా జగన్మోహన్ రెడ్డి కూడా ఎక్కడా కూడా పెన్షన్లు పెంచినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు డప్పు కళాకారులు కానీ, చెప్పులు కుట్టేవాళ్ళు కానీ, చర్మకారులు కానీ ఈరోజు గౌరవంగా బ్రతికే బ్రతకాల్సినటువంటి ఎవరైతే సమాజానికి దూరంగా ఉన్నటువంటి వ్యక్తులు, సమాజాన్ని దూరంగా పెట్టినటువంటి వ్యక్తులు ఈరోజు వాళ్ళు గౌరవప్రదంగా బతికే విధంగా చంద్రబాబు నాయుడు గారు డప్పు కళాకారులకి, చెప్పులు కుట్టే వాళ్ళకి, చర్మకారులకు కూడా పెన్షన్ ఇచ్చి తన ఉదారత చాటుకున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు కూడా చంద్రబాబు నాయుడు గారికి మనవి చేస్తూ ఉన్నాం, ఇంకా గుర్తించాల్సినటువంటి డప్పు కళాకారులు కానీ, చెప్పులు కుట్టేవాళ్ళు కానీ, చర్మకారులు కానీ ఎవరైతే గౌరవప్రదంగా ఈ సమాజంలో బ్రతకాలనుకున్నారో వాళ్ళందరినీ కూడా మళ్ళీ కూడా కొంతమందిని యాడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని కూడా చేయాల్సినటువంటి పరిస్థితి అనేది కూడా మా పార్టీ ద్వారా మేము కూడా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ పెన్షన్లన్నీ కూడా ఒకటో తారీఖున కార్యాలయాల్లో ఎవరైతే సచివాలయాల్లో ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా ఇంటింటికి పంపడం జరుగుద్ది. ఒకటో తారీఖు అందరికీ అందిస్తాం. ఎక్కడా కూడా ఎవరో కూడా తొట్టుబాటు పడొద్దు, తొందరపడొద్దు. చెప్పే మాటలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి అనుకో చెప్పే మాటలు ఎవరు కూడా నమ్మొద్దు. మీ ఇంటికి నేరుగా పెన్షన్ ఏడు వేల రూపాయలు వస్తూ ఉంది. వాటితో పాటుగా ప్రతి నెల మీకు ఈ పెన్షన్ అందించేటటువంటి బాధ్యత కూడా ఈ ప్రభుత్వం తీసుకొని ప్రతి నెల నాలుగు వేల రూపాయల పెన్షన్ని మీ ఇంటికి పంపించడం జరుగుద్ది. దాంతోపాటుగా ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేయడం అనేది చంద్రబాబు నాయుడు గారికి సాధ్యం. ఈ రాష్ట్రంలో స్వర్ణయుగం ప్రారంభమైంది. ఆ రోజు చరిత్రలో చెప్పుకునే వాళ్ళం గుప్తుల స్వర్ణయుగం అని. రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో స్వర్ణయుగాన్ని స్థాపించబోతా ఉన్నారు. ఒక పక్క ఏదైతే ఆదాయాన్ని పెంచుకోవటం, పెంచినటువంటి ఆదాయం ద్వారా ఈ సామాజిక న్యాయం ద్వారా అందరికి కూడా ఏదైతే ప్రత్యేకంగా వెల్ఫేర్ ఉందో, సంక్షేమం ఉందో, ఈ సంక్షేమాన్ని అమలు చేసే విధంగా కూడా చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకుంటా ఉన్నారు. తప్పకుండా ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, పేదలను ఆదుకోవటం, పేదల యొక్క కష్ట సుఖాలను చూడటం, వాళ్ళకి కావాల్సినవి కూడా అందించే విధంగా కూడా చంద్రబాబు నాయుడు గారు చేయబోతా ఉన్నారు. దాంతోపాటు మరొకసారి చెప్తా ఉన్నా, ఈ పెన్షన్ పెంచినటువంటి నాలుగు వేల పెన్షన్లో